నా పేరు కత్తిరవి. నేను అఖిల భారత యువజన సమైక్య జిల్లా కార్యదర్శి. గతంలో నేను విద్యార్థి సంఘంగా ఉండేటప్పుడు కాలేజీ స్థలాన్ని కొంతమంది ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు కబ్జా చేస్తున్నారనేసి ఆ రోజుల్లోనే కూల్ రవి అనేటువంటి వ్యక్తి పేరు రావటం జరిగింది. అప్పుడు నేను, ప్రిన్సిపాల్ గారు, విద్యార్థులు అందరూ కలిసి కమ్మ సంఘం బిల్డింగ్ నుంచి ఈ పక్క ప్రహరీ కడతామంటే కూలదోయటం జరిగింది. అప్పటి నుంచి ఈ రోజు గారు దాకా అనేక ఇల్లులు కూడా అమ్ముకోవటం జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు దాదాపు ఒక ఈ మధ్య కాలంలో వర్షాలకి ఇక్కడ ఉన్నటువంటి ఒక ఐదారు ఇల్లు కూడా గిరిజనులు వేసుకోవటం జరిగింది. అవి ఈ వర్షాల వల్ల కూలిపోవటం జరిగింది. దాన్ని ఇప్పుడు ఆ గిరిజనులు సదును చేసుకొని ఈరోజు పెట్టుకొని ఉంటే కొంతమంది రాజకీయ స్వలాభాల కోసం ఈరోజు ఏదైతే బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు గతంలో ఉండేటప్పుడే నేనే అనేక పోరాటాలు చేసి ఆ యొక్క ప్రహరీ గోడని కూలదోయటం కూడా జరిగింది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా అప్పుడు సుధీర్ రెడ్డి గారు హైదరాబాద్ లో ఉండి శ్రీకాళహస్తి చుట్టం మర్యాదగా వచ్చిపోతా ఉన్నాడు. అయితే ఈ కాలేజీ స్థలాన్ని కాపాడడంలో ప్రధాన పాత్ర అఖిల భారత యువజన సమైక్యగా మాకే దక్కింది. అయితే ఇవాళ కొంతమంది ఇక్కడ ఆల్రెడీ వేసుకున్నారు, వాళ్ళ మీద మీ ప్రతాపం రాజకీయ స్వలాభాలు చూపిస్తున్నారు. గతంలో నీ పక్కన ఉన్నటువంటి నాయకులు, నీ పక్కన ఉన్నటువంటి ఎవరైతే నీకు లేనిపోటీ కల్లిబుల్లి మాటలు చెప్తున్నారో వాళ్ళే ఈ యొక్క స్థలాలు అమ్మింది. ఒకసారి మీరు సర్వే చేయించండి. ఆ సర్వేలో నిగ్గుదేలితే అట్లా ఈ యొక్క గిరిజన ప్లాట్లు కూడా మేము మీకే హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఎందుకంటే నీ దగ్గర ఉన్నటువంటి నాయకుడే ఈరోజు వంద నుంచి నూట యాభై ప్లాట్ల దాకా అమ్ముకున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాంటివి విచారించకుండా, పరిశీలించకుండా ఒకరే ఇద్దరు గిరిజనులు వేసుకుంటే దాని మీద మీ యొక్క రాజకీయ స్వలాభాల కోసం ఈరోజు వాళ్ళ మీద, పేదవాళ్ళ మీద బురద చల్లటం, అదేవిధంగా మూలిగే నక్క మీద తాటికాయ పట్టడం చాలా దారుణం అనిపిస్తుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే గిరిజనుల పక్షాన ఉండాల్సిన వాళ్ళు ఈ రోజు గిరిజనులకు వ్యతిరేకంగా మాట్లాడటం ఇది నాకు చాలా బాధ వేస్తా ఉన్నది అనేసి కూడా తెలియజేస్తాం.